నమస్కారం ఫ్రెండ్స్, గత 9 భాగాలుగా BEd Telugu academy social studies methodology నుంచి సెకండ్ బుక్లో ఫస్ట్ క్లాస్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 10వ భాగంలో ఉన్నాం. ఈ 10వ భాగంలో భూస్వరూపాలలో పీఠభూములు, మైదానాలు ఈ అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. మీకు ఈ మైండ్ మ్యాప్కి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు తీసుకోండి. అతి తక్కువ సమయంలో మొత్తం 100% సిలబస్ కంప్లీట్ చేసుకునే విధంగా ఈ కంటెంట్ మెథడాలజీ మీకు రూపొందించి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే పీఠభూములు ఇక్కడ సముద్ర మట్టం కంటే ఎత్తులో ఉండి సమతల ఉపరితలం గల స్వరూపాలను పీఠభూములు అంటారు. అంటే సముద్ర మట్టం కంటే ఎత్తులో ఉంటాయి, సమతల ఉపరితలం ఉంటుంది, అటువంటి స్వరూపాలను పీఠభూములు అంటారు. వీటి పార్శ్వాలు అంటే సైడ్స్ కొంతవరకు వాలు కలిగి ఉంటాయి, అంచులలో ఎక్కువ ఏటవాలు కలిగి ఉంటాయి. పీఠభూములు అంచులలో ఎక్కువ ఏటవాలు కలిగి ఉంటాయి. వీటి ఉద్భవం చూసినట్లయితే భూపటలం కుదింపు, తాప వ్యాకోచం, అగ్నిపర్వత ప్రక్రియలు వీటి వల్ల పీఠభూములు ఉద్భవిస్తాయి. భూపటలం, భూ ఉపరితలం అనేది కుదింపు, తాప వ్యాకోచం, అగ్నిపర్వతాల ప్రక్రియ, అగ్నిపర్వత ప్రక్రియ వల్ల పీఠభూములు ఉద్భవిస్తాయి. ప్రధానంగా పీఠభూములు 3 రకాలు. అవి పర్వతాంతర పీఠభూములు, పర్వత పాద పీఠభూములు, ఖండాంతర పీఠభూములు. ఇందులో పర్వతాంతర పీఠభూములు. ఈ పీఠభూములు పర్వతాల చేత పరివేష్టితమై ఉంటాయి. అంటే ఎత్తుగా ఉండి చుట్టూరు పర్వతాలు అనేవి ఆక్రమించబడి ఉంటాయి. ఎత్తుగా ఉండి శిలామయమై అతి శీతలంగా ఉంటాయి ఈ పర్వతాంతర పీఠభూములు. ఉదాహరణ ఏంటి అంటే టిబెట్ పీఠభూమి. ఇది ప్రపంచంలోనే అత్యంత విశాలమైన పీఠభూమి ఏది అంటే టిబెట్ పీఠభూమి. తర్వాత బొలీవియా పీఠభూమి, ఇది దక్షిణ అమెరికాలో ఉంది. అర్పిప్లానో పీఠభూమి, పెరు, బొలివియా ప్రాంతాలలో ఈ పీఠభూమి విస్తరించి ఉంది. ప్రపంచంలోనే రెండవ విశాల పీఠభూమి ఏది అంటే అర్పిప్లానో పీఠభూమి. ప్రపంచంలోనే రెండవ విశాల పీఠభూమి. మరి విశాలమైన పీఠభూమి ఏది అంటే టిబెట్ పీఠభూమి. తర్వాత పర్వత పాద పీఠభూములు. భూ అంతర్భాగంలో ఊర్ధ్వ బలాల వల్ల పైకి నెట్టబడి ఏర్పడిన పీఠభూములు పర్వత పాద పీఠభూములు. పర్వత పాదాల దగ్గర ఏర్పడే పీఠభూములనే పర్వత పాద పీఠభూములు అంటారు. వీటికి ఒక పక్క పర్వతాలు, మరొక పక్క మైదానాలు కానీ సముద్రాలు కానీ ఉంటాయి.
ఈ పర్వతపాద పీఠభూములకు ఒక పక్క పర్వతాలు ఉంటాయి, మరొక ప్రక్క అయితే మైదానాలు లేదా సముద్రాలు ఉంటాయి. ఉదాహరణ ఏంటి? ఇటువంటి పీఠభూముల కంటే దక్కన పీఠభూమి పశ్చిమ భాగం, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక ప్రాంతం ఈ యొక్క పర్వతపాద పీఠభూములకు ఉదాహరణగా చెప్పబడింది. అదేవిధంగా ఖండాంతర పీఠభూములు తక్కువ వాలు, సముద్ర మట్టం కంటే కొద్ది ఎత్తులో ఉండే పీఠభూములు ఖండాంతర పీఠభూములు. ఈ ఖండాంతర పీఠభూములకు ఉదాహరణ ఏంటి అని చూస్తే చోటా నాగపూర్ పీఠభూమి, అపలేషియన్ పీఠభూమి. ఈ అపలేషియన్ పీఠభూమి అనేది ఉత్తర అమెరికాలో ఉంది. తర్వాత మైదానాలు. మైదానాలు ముఖ్యంగా మూడు రకాలు. అవి తీర మైదానాలు, కోత మైదానాలు, నిక్షేపిత మైదానాలు. ఇక్కడ తీర మైదానాలు సముద్ర మట్టానికి ఆనుకుని సమతలంగా ఉన్న మైదానాలను తీర మైదానాలు అంటారు. ఇటువంటి తీర మైదానాలకు ఉదాహరణ ఏంటి అని చూస్తే భారతదేశ తీర మైదానాలు. అదేవిధంగా కోత మైదానాలు గాలి, నీరు, హిమనీ నదాల వల్ల, గాలి, నీరు, హిమనీ నదాల వల్ల కోతకు గురై ఎత్తు తగ్గి ఆఖరి దశలో కోత మైదానాలుగా ఏర్పడతాయి. వీటిని విరూపకారక మైదానాలు అని కూడా అంటారు. కోత మైదానాలనే విరూపకారక మైదానాలు అంటారు. ఉదాహరణ ఏంటి అంటే ఫిన్లాండ్ మైదానం, హాడ్సన్ అఖాతం చుట్టూ ఉన్న మైదానం. ఇక్కడ హాడ్సన్ అఖాతం అనేది కెనడాలో ఉంది. తర్వాత నిక్షేపిత మైదానాలు గాలి, నదులు, హిమని నదాలు మొదలగు కారకాలు ఒండ్రు మట్టి, ఇసుక, గులకరాళ్లను కొంత దూరం మోసుకుపోతాయి. మోసుకుని పోయి అక్కడ నిక్షేపిస్తాయి. ఇలా నిక్షేపించడం వల్ల ఏర్పడిన మైదానాలను నిక్షేపిత మైదానాలు అంటారు. ఉదాహరణ గంగా మైదానము, సట్లెజ్ మైదానం. తర్వాత అర్థశాస్త్రం. ఇప్పటివరకు భూగోళ శాస్త్రం గురించి మొత్తం చెప్పుకోవడం జరిగింది మెథడాలజీలోని. ఇప్పుడు అర్థశాస్త్రం గురించి. ఈ అర్థశాస్త్రాన్ని ఇంగ్లీష్లో ఎకనామిక్స్ అంటారు. ఈ ఎకనామిక్స్ అనే పదం ఒకినామికోస్ అనే గ్రీకు పదం నుండి ఉద్భవించింది. దీని అర్థం ఏంటి? గృహ ఆర్థిక కార్యకలాపాల నిర్వహణలో నైపుణ్యం అనే అర్థం. ఒకినామికోస్ అంటే గృహ ఆర్థిక కార్యకలాపాల నిర్వహణలో నైపుణ్యం అని అర్థం. ఈ అర్థశాస్త్ర అధ్యయనము మానవ ప్రవర్తనకు సంబంధించింది. వివిధ ఆర్థిక కార్యకలాపాల నిర్వహణ సమయంలో వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనే విషయాన్ని అర్థశాస్త్రం తెలియజేస్తుంది. వివిధ ఆర్థిక కార్యకలాపాల నిర్వహణ సమయంలో వ్యక్తుల మెంటాలిటీ ఎలా ఉంది అనే విషయాన్ని ఈ అర్థశాస్త్రం తెలియజేస్తుంది. ఇక్కడ ఎంపిక సమస్య, తగినంత వనరులు లభ్యం కానప్పుడు ప్రత్యామ్నాయ వనరులు ఎలా ఉపయోగించుకోవాలో నిర్ణయించుకోవడమే ఎంపిక సమస్య అంటే.
ఈ ఎంపిక సమస్యను ఆర్థిక సమస్య అని కూడా పేర్కొంటారు. ఆర్థిక సమస్యలకు మూల కారణం ఏంటి అని చూస్తే వనరుల కొరత. ఈ కొరత వల్లే ఎంపిక అనేది మనం చేస్తూ ఉంటాం. అర్థశాస్త్ర లక్ష్యాలు. ప్రతి ఆర్థిక వ్యవస్థ మూడు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటుంది. ఆ మూడు ఆర్థిక సమస్యలు ఏంటి అంటే ఏ వస్తువులను ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి, అంటే ఏ వస్తువులను ఉత్పత్తి చేయాలి, ఎంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి. రెండోది ఎలా ఉత్పత్తి చేయాలి, ఎవరి కోసం ఉత్పత్తి చేయాలి. ఇటువంటి ఆర్థిక సమస్యలను అర్థశాస్త్రం ఎదుర్కొంటుంది. తర్వాత నిర్వచనాలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.